మరి మన్యం ధీరుడు సీతారామరాజు సినిమా చక్కగా వారం రోజులు మన విశాఖపట్నంలో ప్రజాదరణతో, ప్రేక్షకుల యొక్క అభిమానంతో, ప్రేమాభిమానాలతో చూపించడం జరిగింది. అందరూ చూశారు. మంచి మంచి మన్ననలు, ప్రశంసలతో చాలా కొనియాడారు. అందరికీ కూడా పేరు పేరున నా యొక్క పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సినిమా ముఖ్య ఉద్దేశం మేము ముందే చెప్పాను. సీతారామరాజు గారి యొక్క సినిమాని మళ్ళా పిల్లలకు, యువతరానికి, రాబోయే జనరేషన్స్కి ఇంకొకసారి చూపిద్దామనే ఉద్దేశంతో సూపర్ స్టార్ కృష్ణ గారు చాలా బాగా తీసినను, చాలా సంవత్సరాలు అయిందనే ఉద్దేశంతో మేము తీయడం జరిగింది. ఈ సినిమాని నిర్మించడంలో ఎంతో ప్రయాసలు పడి నన్ను అడుగడుగునా చక్కగా ముందుండి నడిపించినటువంటి మా డెంకల నరేష్ గారు ఈ విషయంలో చాలా కృషి చేసి, ఆయన యొక్క మొదటి డైరెక్టర్గా కూడా ఆయన రావడం జరిగింది. నేను కూడా ఫస్ట్ టైం హీరోగా అండ్ నిర్మాతగా ఈ సినిమాలో పాల్పంచుకున్నాను. ఈ సినిమాని మరి మీరందరూ కూడా రాబోయే కాలంలో మీరు టీవీలో చూసి దీన్ని ఆదరిస్తారని నేను మీ అందరికీ కూడా మనవి చేసుకుంటున్నాను. అందరికీ నా యొక్క నమస్కారం.
నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన మన ప్రొడ్యూసర్ గారు సత్యనారాయణ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ సినిమాలో నటించిన మొత్తం టీం అందరికీ thanks చెప్తున్నానండి. అందరికీ పేరు పేరున thanks. ఇంకా కొంతమంది రాలేదు. అలాగే ఈ సినిమాలో మంచి టెక్నీషియన్స్ ఉన్నారండి. మన వినీత్ గారు మంచి ఫోటోగ్రఫీ ఇచ్చారు. అలాగే అప్పు గారు మంచి మేకప్ ఇచ్చారు. అండ్ మా ఆర్ట్ డైరెక్టర్ ఈశ్వర్ గారు, అసలు నిజంగా చెప్పాలంటే ఆ రియలిస్టిక్ లుక్ తీసుకొచ్చారండి ఆయన. చాలా బాగా చేశారు. ఇలా అందరూ కూడా చాలా బాగా చేశారు. నిజానికి వాళ్ళందరూ సపోర్ట్ చేసినందుకు నాకు ఫస్ట్ టైం అయినా కూడా నన్ను బాగా సపోర్ట్ చేశారండి. అలాగే మా ఆర్టిస్టులు కూడా చాలా బాగా సపోర్ట్ చేసి అసలు అక్కడ ఏమీ దొరకని ప్లేసుల్లో చాలా ఇబ్బందులు పడ్డారు వాళ్ళు. ఆ ఇబ్బందులు కూడా ఓర్చి సినిమా మీద ఉన్న ప్రేమతో చాలా చక్కగా చేశారండి. అందరికీ నిజంగా thanks చెప్తున్నాను. Thank you అండి.
Media and electronic media వారికి, ప్రెస్ వారికి హృదయపూర్వక నమస్కారాలు. Thanks for coming for coverage of మన్యం ధీరుడు సీతారామరాజు.